Hi, hello, నమస్తే, welcome to our channel. This is Shravya. మనతో పాటు ఇప్పుడు ఉన్నారు పవన్ సత్య గారు, డాక్టర్ అండ్ ఎంటర్ప్రీనర్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Fine. Fine. Fine.
ఈ మధ్య రీల్స్ చూస్తూ ఉంటే ఒక వీడియోస్ అంటే రకరకాల వీడియోస్ వైరల్ అవుతున్నాయి. బట్ ఈ వీడియో కూడా చాలా వైరల్ అవుతుంది. ఏంటి అంటే ఒక మోడల్ ఒక టూ పీసెస్ డ్రెస్ వేసుకొని ఉంటుంది. ఆ డ్రెస్లో ఉన్న తర్వాత ఒక అతను వచ్చి ఇట్లా చేయి పట్టుకొని, లేకపోతే ఇట్లా ఇట్లా వెనకల నుంచి ఇట్లా పట్టుకొని పట్ పట్ అని సౌండ్స్ వస్తూ ఉంటాయి. అదేంటి అంటే కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అని చెప్పి జరుగుతుంది.
అవును. అవును.
అంటే బాడీ పెయిన్స్ కావచ్చు, ఏదైనా పెయిన్స్ ఉన్నా, లేకపోతే ఎక్కడైనా జాయింట్స్ ఏమైనా పట్టేసినా ఇవి ఈ సౌండ్స్ తోటి ట్రీట్మెంట్ చేస్తాము అని చెప్పి.
హ్మ్.
సో ఈ ట్రీట్మెంట్ ఎంతవరకు కరెక్ట్ అంటారు? చేయించుకోవచ్చా ఎవరన్నా చేయించుకోవాలనుకున్న వాళ్ళు?
నో. సీ, ఎక్స్‌పీరియన్స్ అవ్వడం అంటే షార్ట్ టర్మ్ రిలీఫ్ వేరు, లాంగ్ టర్మ్ రిలీఫ్ వేరు. అంటే ఇప్పుడు నీకు వైటమిన్ డి తక్కువుంది, నువ్వు కైరోప్రాక్టిక్ ఇట్లా అంటే ఇట్లా బోన్ ఇట్లా ఇట్లా అనేసరికి అది కూర్చొని సెట్ అయిపోతది. వైటమిన్ డి వచ్చేస్తదా? రాదు.
లేదు.
మన దౌర్భాగ్యం ఏంటంటే మీరన్నట్లు ఈ టూ పీస్ గానీ, లేకపోతే శారీలో గూడా కట్టుకునేటప్పుడు కూడా ఇట్లా వంచేటప్పుడు, లేకపోతే వాళ్ళు చేసే విధానం గాని అంటే వ్యూవర్‌షిప్ కోసము సౌండ్స్ యాడ్ చేయడము, లేకపోతే ఈ కైరోప్రాక్టిక్‌లో నేను గమనించింది ఏంటంటే చాలామంది దౌర్భాగ్యం అంటే ఈ ఫిజియోథెరపీ చేసినప్పటికీ దీన్ని వదిలేసి ఆ ఫిజియోథెరపీ అనే ట్యాగ్ కాకుండా కైరోప్రాక్టిక్‌లోకెళ్ళిపోవడం. అంటే జనాలకి ఆ ఆ సౌండ్ నచ్చుతున్నాయి.
ఓకే
అంటే ఇట్లా టక్ టక్ అంటే ఆహ్, ట్రీట్మెంట్ జరుగుతుంది కదా!
ఓకే అంటే ఇక్కడ ఏదో ట్రీట్మెంట్ జరుగుతుందనే ఫీలింగ్ వస్తుంది.
రిలీఫ్ అనిపిస్తుంది. అంటే చాలామందికి వైరిజం, వైరిజం అంటే అర్థమైందా? ఇప్పుడు చాలామందికి ఆహ్, బిగ్ బాస్‌లో గొడవలంటే ఇష్టం. ఆ గొడవలు జరిగితే చూ ఆహ్, దానికి ఎందుకు టీఆర్‌పీ అంత హైయెస్ట్ అంటే ఆ వైరిజం ఇష్టపడే వాళ్ళే చాలామంది ఎక్కువ చూస్తారనమాట.
ఆ సౌండ్కి
అంటే గొడవలు పడేది, ఆహ్, ఇట్లా ఇట్లా ఏదన్నా జరిగేది, కాంట్రవర్సీలు చూడడం అన్నా ఐబాల్స్ ఎక్కువ అట్రాక్ట్ చేస్తున్నాయనుకో, మనకు మనకు తెలియకుండానే మనకు ఒక వైరిజం ఉందని అర్థం అనమాట.
ఓకే.
సేమ్ ఇప్పుడు ఆ మోడల్స్ కానీ జనాలు ఉన్నందుకే అంటే జనాలు చూసేదాన్ని చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా పెడుతున్నారు, తెచ్చుకుంటున్నారు అనమాట. వాళ్ళు రియల్ కొంతమంది రియల్గా పేషెంట్స్ కూడా కాదనమాట. అంటే వ్యూవర్షిప్ కోసము టైట్ డ్రెస్సెస్ వేసి, లేకపోతే ఏమంటారు శారీతో సంబంధం లేకుండా రియల్గా వాళ్ళు ఎట్లా బట్టలు వేసుకున్నా ఏం వేసుకున్నా ట్రీట్ చేయొచ్చు. బట్ దాన్ని చూపించే యాంగిల్స్ కానీ, లేకపోతే సౌండ్లు చేసేటప్పుడు వాళ్ళు కూడా ఆ అని గట్టిగా అరవడము,
ఒక టైప్ ఆఫ్ ఎక్స్పోజింగ్ అనుకోవచ్చు, స్కిన్ ఎక్స్పోజింగ్.
ఎక్స్పోజింగ్ చేస్తూ ఎక్స్పోజింగ్ చేస్తూ అటు సైడ్ ఆ వ్యూవర్షిప్ కూడా కింద చూసుకుంటే ఒక్కరైనా ప్రతి ఒక్కరు నేను క్రై కైరోప్రాక్టిక్ అవుతా, నేను chiropractor అవుతా, నేను chiropractor అవుతానా అంటారు.
నన్ను జాయిన్ చేయండి అని చెప్తూ ఉంటారు కమెంట్స్లో.
అందరు కింద కమెంట్స్లో మొత్తం నేను నేను వెంటనే ఎటు తిరిగి ఎటు తిరిగి నన్ను కూడా కైరోప్రాక్టిక్ చేయరని అంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అంటే ముట్టొచ్చు, మనం ఏదైనా చేయొచ్చు అని అనుకుంటారు.
అవును.
బట్ రియల్ రియల్గా అయితే అంటే వాళ్ళు ఎంతో మనల్ని నమ్ముకొని వస్తారు పేషెంట్స్. సో మనం నిజంగా వాళ్ళని అట్లా ఇబ్బందికరంగా చూపించచ్చా లేదా అనేది వాళ్ళు తెలుసుకోవాలి. బట్ అలా అవ్వడానికి కారణం మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మనం కూడా కటింగ్ షాప్ హెయిర్స్ సెలూన్ కానీ స్పాకి వెళ్ళామనుకోండి, వాళ్ళు కూడా అంటారు మరి వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి, దాని మీనింగ్ ఏంటి? చాలామంది ఇట్లా ఇరిచినప్పుడు అంటే ఇప్పుడు మయోనిస్ బ్యాండ్ అయింది అంటే మయోనిస్ బ్యాండ్ అయింది తెలుసు కదా.
అవును. అవును.
సో ఏంటి ఎగ్ మయోనిస్ బ్యాండ్ అయింది ఎందుకు అంటే ఒకరు కొద్దిగా చాలామంది చనిపోవడం వల్ల ఇలా కొన్ని కేసెస్ వల్ల బ్యాన్ అయిపోయింది. సేమ్ ఈ కైరోప్రాక్టిక్లు కూడా ఇప్పుడు ఎక్కువ మంది చనిపోయారు అనుకో, అప్పుడు బ్యాన్ అవుతుంది.
హ్మ్.
సో చాలామంది ఇట్లా తిప్పినప్పుడు ఏమవుతుందంటే ఈ నర్వ్స్ మన బాడీలోనే చిన్న ఇవన్నీ చాలా నర్వ్స్ అనేవి చాలా డెలికేట్ మన ఈ రీజియన్ మొత్తం.
టిష్యూస్ సన్న సన్న టిష్యూస్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. హ్మ్.
సో ఈ రీజియన్ దగ్గర ఎక్కడైనా ఇలా క్రాక్ ఇట్లా అయిపోయి నర్వ్స్ ఏమన్నా అయిందనుకో డైరెక్ట్ ఇట్లా కో అంటే కోమలో వెళ్ళి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట.
హ్మ్.
సో వాళ్ళు అనుకున్నది ఏదైతే ఉందో చాలామంది ఇప్పుడు తెలివిగా ఏం చేస్తున్నారు, డిప్లొమా కోర్స్ చేసేసి సంబంధం లేని వాళ్ళు అంటే డిగ్రీ నార్మల్ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి చేసేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. Okay.
We are so and so chiropractic so and so ఇది అని చెప్పేసి చేసేసుకుంటున్నారు.
ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది కాబట్టి అట్లా డిగ్రీ తీసేసుకుంటే అయిపోతుందని.
డిగ్రీ తీసేసుకొని చేసేసుకొని నడిపించేసుకుంటే సరిపోతుందని అనుకుంటారు. But what actual real knowledge ఎక్కడ పోతుంది? నీకు డైట్ పట్ల ఏం నాలెడ్జ్ ఉండదు, సప్లిమెంట్స్ పట్ల నాలెడ్జ్ ఉండదు, ఎక్సర్సైజ్ అయితే ఇంక అసలు ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మనం జిమ్కి వెళ్తాం అనుకో, ఎక్సర్సైజ్ మనం చేస్తామా, మనకు ఎవరో వచ్చి చేయిస్తారా? మనమే చేస్తాం.
మనమే చేస్తాం.
కావాలంటే ట్రైనర్ ఉంటాడు, ఇట్లా ఇట్లా చేయని చెప్తాడు చెప్తాడు మరి ఇది ఏ రకంగా వస్తుంది?
ఎలా చేయాలి చెప్తారు.
ఎక్సర్సైజ్ కింద రాదు, ఊరికే ఇట్లా పడుకోంటారు, టిప్ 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 అంటే టక్ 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 సౌండ్ వస్తుంటుంది, చేస్తుంటారు.
సౌండ్స్ వస్తుంటాయి.
బట్ దానివల్ల ఏంటి పేషెంట్కి అంటే పేషెంట్కి ఏమొస్తుంది, ఆ టైంకి రిలీఫ్ అమ్మ మంచిగా అనిపిస్తుండొచ్చు, మరి నెక్స్ట్ టైం నెక్స్ట్ డేకి అది మళ్ళీ నార్మలే.
హ్మ్. అంటే నార్మల్‌గా మనము మాల్స్‌లో అట్లా ఎళ్ళినప్పుడు చైర్ ఎక్సర్సైజెస్ అవన్నీ ఉంటాయి. అంటే బాడీ మసాజ్ చైర్స్ అవి ఉంటాయి. సో, దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందంటారా? సేమ్ అంటారా?
మీకు అర్థమైంది కదా, దానికి దీనికి ఇది మజిల్ పైన జస్ట్ ఒక స్పర్శ వదులుతుంది.
హ్మ్.
ఏంటి మనం మాల్స్లో వెళ్ళినప్పుడు పడుకున్నప్పుడు అది మసాజ్ వచ్చేసి ఇట్లా ఇట్లా మజిల్స్ని రిలాక్స్ చేస్తుంది.
హ్మ్. కొంతమందికైతే అది ఎందుకురా ఎళ్ళాం ఇంకా ఎక్కువ బాడీ పెయిన్స్ వచ్చాయని అనిపిస్తది. ఆ బాడీ చైర్ మసాజ్ కూడా.
అట్లా కానీ మ్యాక్సిమం ఎంతవరకు రిలాక్స్ అవుతుంది, అది గ్యారంటీ అనమాట.
అవును.
అంటే ప్రతి బా పార్ట్ని టచ్ చేస్తారు కదా, సో ఆ టచ్ చేసినప్పుడు కొన్ని సెన్సెస్ అనేటివి యాక్టివేట్ అవుతాయి అనమాట.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల కొద్దిగా చాలా వరకు రిలీఫ్ అనే ఉంటుంది చాలామందికి. ఎవరికి దాని నుంచి ఎక్కువ అయిందంటే మేబీ తక్కువ పర్సంటేజ్ వాళ్ళు ఉండొచ్చు, మేబీ ఆ బాడీకి ఎక్కువ గట్టిగా అన్నప్పుడు ఆ సెన్సిటివ్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అనిపించి మిగతా వాళ్ళకి అందరికి నార్మలే అనమాట.
హ్మ్. సెన్సిటివిటీ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. హ్మ్.
సో కైరోప్రా కైరోప్రాక్టిక్ అనేది చాలామంది తెలుసుకోవాల్సింది ఒకటే, అది టెంపరీ రిలీఫ్ మాత్రమే.
హ్మ్.
ఎక్సర్సైజ్, సప్లిమెంట్స్ రెగ్యులర్గా తీసుకుంటే మాత్రము మీకు ఈ కైరోప్రాక్టిక్ అవసరం లేదు, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
బట్ చాలామంది వ్యూవర్షిప్తోనే బతుకుతున్నారు, ఒక కమర్షియల్గా హై కమర్షియల్, మళ్ళీ దాని ఛార్జెసే ఎక్కువ ఎంత ఉంటాయంటే ఇన్ని సిట్టింగ్స్ రండి, ఒక పది సిట్టింగ్లు రండి, ఇరవై సిట్టింగ్లు రండి ఇట్లా అడుగుతారనమాట.
హ్మ్.
సో ఒక్కొక్క సిట్టింగ్కే cost almost three thousand four thousand తీసుకుంటున్నారు. మీకు అర్థం కావాల్సింది, వైటమిన్ డి వంద రూపాయలు పెడితే వచ్చే ఎక్సర్సైజ్, జిమ్ ఫీజు ఎంత ఉంటుంది?
హ్మ్.
చిన్న జిమ్ ఫీజు ఉందనుకో థౌసండ్ రూపీస్లో ఉండే జిమ్స్ చాలా ఉన్నాయి, కట్టేసుకొని చేసుకుంటే అవసరం లేదు కదా.
హ్మ్. ఓకే.
సో ఇలా కొద్ది క్యాల్కులేటెడ్గా ఉండి చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు. నన్ను అడిగితే కైరోప్రాక్టిక్ అనేది
అవాయిడ్ చేయమంటారు.
అవాయిడ్ చేయండి, చాలామంది అవాయిడ్ చేయండి. నాకు లేదు ఊరికే టెంపరీ ఇట్లా రిలీఫ్ పోతున్నా, నెక్ పార్ట్ని మాత్రం టచ్ చేయించుకోవద్దండి, మిగతావన్నీ ముట్టినా ఏం కాదు, కానీ నెక్ దగ్గర కొద్దిగా చూసుకొని ట్విస్ట్ చేయించుకోండి, లేదంటే లేదు.
ఓకే. హ్మ్. బాడీ మసాజ్‌లైనా లేకపోతే స్పాలైనా వీళ్ళు వెళ్తూ ఉంటారు. మసాజ్‌లు చేపించుకుంటుంటారు.
అది రిలాక్సేషన్ లేదు, దానికి దీనికి సంబంధం లేదు, అది అది దానికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
Whole Body relaxation అంటే ఇప్పుడు జిమ్లో వెళ్ళే వాళ్ళకి
okay. అప్పుడు కూడా మీరన్నట్లుగా నెక్ దగ్గర ఎక్కువ చేపించుకోకుండా హ్మ్.
నెక్ దగ్గర సో వాళ్ళే ప్రెస్సింగే చేస్తారు కాబట్టి దానికి మసాజ్ సెంటర్లో దీనికి సంబంధం లేదు.
హ్మ్.
బట్ ఎవరైతే అంటే ఏమంటారు జిమ్ చేసే వాళ్ళకి రెగ్యులర్గా మజిల్ ఫెటిక్ అయిపోతుంటుంది అనమాట. అంటే చేసి చేసి ఇప్పుడు మనమే పంప్ చేసినప్పుడు జిమ్ చేసేటప్పుడు ఈ మజిల్ ఉంటుంది అనుకో, ఒక బాగా పంప్ ఎక్కినప్పుడు నువ్వు ఇది ఇంత మొత్తం కూడా రాదు, ఇది ఇంత మొత్తం రాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఇంత వస్తుంది ఎందుకంటే నేను జిమ్ చేయలేదు కాబట్టి.
అవును. హ్మ్.
జిమ్ చేసినప్పుడు నాకు పంప్ ఇంత వచ్చి ఇది మొత్తం ఫుల్ రాదు.
ఫుల్ రాదు.
అట్లా జిమ్ చేయనా చేయకపోయినా ఎక్కువ రెగ్యులర్గా బాడీ బిల్డింగ్ చేసే వాళ్ళు వీళ్ళకి ఎక్కువ మసిల్ ఫెటిక్ అయి ఉంటుంది, ఎప్పటికీ గట్టిగా ఉంటుంది అనమాట.
అవును. అవును.
సో అలాంటి వాళ్ళకి మజిల్ రిలాక్స్ అయ్యి అంటే ఫెటిక్ కాకుండా కొద్దిగా రిలాక్సేషన్లో ఉంచడానికి వీళ్ళకి మసాజ్ చాలా హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే.
సో అలాంటివి చేసుకున్న చేసుకునే వాళ్ళకి ఓకే అనమాట.
హ్మ్.
నువ్వు ఉండేదే సెన్సిటివ్ ఉండి మసాజ్ చేసుకున్నావు నీకు ఇంకా ఎక్స్ట్రా పెయిన్స్ వస్తాయి అనమాట.
Okay. Okay sir.
So అలా కైరోప్రాక్టిక్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి.
Okay sir. Thank you so much sir.
Thank you thank you.